హాయ్ అండి, welcome to Pallavi old city, all recipes in simple old city style. ఈరోజు రెసిపీ ఎంతో healthy and tasty phool మఖానాతోని నల్ల మినుముల barfi చేశానండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఎంతో హెల్దీ కూడా, పిల్లలకి పెద్దలకి నడుములకి చాలా బలము. సో అందుకనేసి ఈ స్వీట్ని చేశాను ఈ వర్షాకాలంలో హెల్దీగా ఉండడానికి. సో ముందుగా నేను ఒక కప్పు నల్ల మినపప్పును తీసుకున్నాను. దీన్ని దోరగా వేయించాలి. ఇది వేయించేటప్పుడే వాసన వస్తుంది. అలాగే మంచిగా కలర్ కొద్దిగా స్లైట్ కలర్గా వచ్చేటప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసి తీసేసుకోవాలి. మనం తీసుకునేది నల్ల మినపప్పు కాబట్టి కొంచెం స్లైట్ కలర్ చేంజ్ అనేది అవుతుంది. అప్పుడు గుర్తుపట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఎక్కువగా వేయించొద్దు అనమాట, ఇది ఇంకా మాడిపోతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. సో స్లైట్గా కలర్ వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనము 2 కప్పుల ఫుల్ మఖానాని తీసుకొని అదే వేడి ఉన్న కడాయి లోపల వేసి వేయించాలి. ఇప్పుడు దీనికి స్టవ్ అనేది ఆన్ చేయొద్దు. కడాయి వేడికే ఇదంతా కూడా క్రిస్పీగా వేగిపోతాయి. మనం పట్టుకుంటే ఇలా విరిగిపోయేటట్టుగా రావాలి, పౌడర్ అయిపోవాలి. అలా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పు తాటి బెల్లాన్ని తీసుకున్నానండి నేను. అలాగే అదే కప్పు అంతా వాటర్ని కూడా వేసి చిన్న మంట పైన బెల్లం పాకానికి పెట్టాను. ఇప్పుడు చల్లారిపోయినటువంటి మినపప్పు ఫుల్ మఖానాని కూడా మిక్సీ పట్టేయాలి. అది కూడా బరకగా చేయాలి, మెత్త పిండిలాగా చేయొద్దు. ఇలా బరకగా ఉంటే ఏంటంటే ఈజీగా సాఫ్ట్గా నమలేస్తారు పిల్లలు కూడా. అదే మెత్తగా అయిందనుకోండి చాలా టఫ్గా ఉంటుంది, గట్టిగా తినలేరు పిల్లలు. సో ఇలా బరకగా రుబ్బేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పాకం పట్టే లోపల ఎందులో ఏమన్నా డస్ట్ కానీ ఉంటే దాన్ని ఫిల్టర్ చేసేసి మళ్ళీ అదే కడాయిలో పోసి పాకానికి పెట్టేయాలి. ఇప్పుడు ఇంకో కడాయిలో ఒక స్పూన్ అంతా ఆవు నెయ్యి వేసేసి మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా వేసి దోరగా వేయించేసుకోవాలి. ఇంకా ఇది వేగాక మనం ఏ గిన్నెలో అయితే ఈ barfi వేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఈ నెయ్యి ఇవంతా కూడా పలుకుల్ని వేసేసేయాలి. వేసి ఇలా స్ప్రెడ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పాకం కోసం పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది పాకం వచ్చిందా లేదా చూసుకుందాము. ఇది లైట్ పాకం, ఇలా చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. మనం ముట్టుకుంటే కొద్దిగా దగ్గరికి రావాలి, అలా అని గట్టిగా కూడా కావద్దు. లైట్ లేత పాకంలాగా వస్తే సరిపోతుంది. పాకం రెడీ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా ఆవు నెయ్యిని కూడా వేసేసి బాగా కలిపేసేయాలి.
ఈ నెయ్యిని బెల్లంలో కలిపేయడానికి ఒక 1 మినిట్ పడుతుంది కరిగిపోవడానికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాం కదా, ఇందులోకి మనం మిక్సీ పట్టినటువంటి మినపప్పు ఫుల్ మఖానా పౌడర్ని కూడా వేసి బాగా కలిపేయాలి. ఇది మిక్స్ చేస్తూ ఉంటే ఇగో ఇలా లిక్విడ్ లాగా అవుతుంది. మళ్ళీ స్టవ్ వెలిగించి కొంచెం కొంచెంగా నెయ్యి వేస్తూ ఈ మిశ్రమం అంతా కూడా ఉడికించాలి. ఇలా ఉడికించి స్లైట్ బ్రౌనిష్ కలర్గా వచ్చాక ఆయిల్ తేలినట్టు కనిపించగానే స్టవ్ ఆఫ్ చేసేసి మనం పలుకులన్నీ సర్ది పెట్టాం కదా, అందులోకి షిఫ్ట్ చేసేసి అంతా ఒక సెట్ చేసేసి మూత పెట్టేసి ఒక గంట పాటు చల్లారనివ్వాలి. ఒక గంట తర్వాత చూడండి ఎంత గట్టి పడిపోయిందో. చూడ్డానికి ఇలా గట్టిగా ఉంటుంది కానీ అంత గట్టిగా ఏమి ఉండదు. మనము పలుకులు అంత రవ్వ రవ్వలాగా రుబ్బాం పేస్ట్ చేసుకున్నాం కదా పౌడర్ని, మినపప్పుని. సో ఇది చూడ్డానికి గట్టిగా ఉంటుంది కానీ అంత గట్టిగా ఉండదు, మెత్తగానే ఉంటుంది. ఇలా చేతితోని పట్టుకొని విరిచేసరికి విరిగిపోయింది. చూడండి barfi ఎంత బాగా వచ్చిందో. అంతేనండి, సింపుల్ phoolmakhana minapapu barfi. పిల్లలకైతే ఎంతో హెల్దీ అండి ఇది. ఈ రైనీ సీజన్లో ఖచ్చితంగా నడుములకి బొక్కలకి బలము. సో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.